ఇంట పెళ్లి బాజాలు మోగబోతూ ఉన్నాయి. అమ్మాయి ఎవరో అనుకుంటున్నారా? మరెవరో కాదండి, కావ్య. అయితే కావ్య ఎలా మారింది? అలానే కావ్య ఇద్దరి మధ్య మాటలు లేవు కదా, ఇప్పుడు పెళ్లి అంటున్నారేంటి అనుకుంటూ ఉన్నారా? అయితే ఇక్కడ జరిగింది ఏంటి అంటే, నిఖిల్ తల్లి కొడుకు మనసులో మాటను తెలుసుకుంది. అయితే తన కొడుకుకి మరో అమ్మాయి అంటే ఇష్టం లేదని, అలానే కావ్యనే పెళ్లి చేసుకుంటే చేసుకుంటానని, లేకపోతే మానేస్తాను అని అనడం అయితే జరిగింది. అయితే తన తల్లి తన మనసులో మాటను తెలుసుకొని కావ్య దగ్గరికి వెళ్ళి, నా కొడుకును పెళ్లి చేసుకో, నా కొడుకు మంచివాడు, తనని వదిలేయకు, తను నువ్వు లేకపోతే ఉండలేడు అని తన కొడుకుని కోసం తన కావ్య దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. అయితే అప్పటికే కావ్యతో ఉన్న జ్ఞాపకాలను కొన్నిటిని కూడా తను దాచుకోవడం జరిగింది. దాని తర్వాత రీసెంట్గానే తను బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు కూడా కావ్య కోసం చాలాసార్లు ఎమోషనల్ అయ్యాడు. దాని తర్వాత కావ్య తల్లి మరోసారి కావ్యకి మరో మాట చెప్పింది. నువ్వు బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు నా కొడుకు ఫేస్కి ఉన్న ఫేక్ మాస్క్ను తీసేయమన్నావంట. ఎప్పుడు ఫేక్ మాస్క్ ఎప్పుడు చేశాడు నా కొడుకు? నీ దగ్గరగా ఎప్పుడు జెన్యున్గానే ఉన్నాడు, జెన్యున్ ప్రేమనే చూపించాడు. దానిని నువ్వు తెలుసుకోలేక గుడ్డి దానిలా మారిపోయావు. అంతేకాని నా కొడుకును ఫేక్ అనొద్దు, కానీ నా కొడుకును పెళ్లి చేసుకోమని మరోసారి నిన్ను అడగడానికి వచ్చాను. కాబట్టి నా కొడుకును పెళ్లి చేసుకుంటావా అని అడగడంతో ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ కన్నీరు పెట్టుకుంటూ కావ్య కూడా ఎస్ అని చెప్పేసింది. అయితే ఇప్పుడు నిఖిల్ ఎంట పెళ్లి బాజాలు మోగబోతూ ఉన్నాయి. తన తల్లి తన తన మనసులో మాటను తెలుసుకొని పెళ్లికి సిద్ధమై చేసేసింది. అయితే ఇప్పుడు మరోసారి ఏం జరుగుతుంది అనేది మనం చూడాల్సిందే.